హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్లో గోళాకార దర్పణాలలో పుటాకార దర్పణంలో ప్రతిబింబ నియమాలను చదువుకోబోతున్నాం. పుటాకార దర్పణంలో ప్రతిబింబ నియమాలు ఏంటివి? In this video we are studying the laws of images in concave mirror. ఓకేనా? ఇక్కడ మనం విషయానికి వచ్చినట్లయితే మనకు తెలుసు దర్పణాలు ఎన్ని రకాలమ్మా? దర్పణాలు రెండు రకాలు. దర్పణాలు రెండు రకాలు. ఒకటవది ఏంటిదమ్మా? సమతల దర్పణాలు. రెండవది ఏంటిదమ్మా? గోళాకార దర్పణాలు. గోళాకార దర్పణాలు. మళ్ళీ గోళాకార దర్పణాలు ఎన్ని రకాలమ్మా? మళ్ళీ రెండు రకాలు. ఒకటి కుంభాకార దర్పణాలు అన్నమాట. రెండవది పుటాకార దర్పణాలు. పుటాకార దర్పణాలు. So mirrors are two types. One is plane mirror, plane mirror. Second one is spherical mirrors. Spherical mirrors, we know that. Okay, now spherical mirrors again two types అన్నమాట. నెంబర్ వన్ కాన్వెక్స్ మిర్రర్ అన్నమాట, convex mirror. So second one concave mirror, concave mirror. Okay, ఇక్కడ మనం ఇప్పుడు చదువుకోబోయేది ఏంటిది? ఈ పుటాకార దర్పణంలో ప్రతిబింబ నియమాలు ఉంటాయి. ఈ పుటాకార దర్పణంలో ప్రతిబింబ నియమాలు ఏంటివి? So some laws of images in concave mirror. Today we are going to discuss this one. ఓకేనా? సో ఇక్కడ మనం చదువుకోబోయేది ఏంటి చెప్పండి? ఓకేనా? పుటాకార దర్పణంలో ప్రతిబింబ నియమాలను చదువుకోబోతున్నాము. చూడండి, పుటాకార దర్పణంలో ప్రతిబింబ నియమాలు, ప్రతిబింబ నియమాలు అన్నమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ విషయానికి వద్దాం. So laws of images, laws of images in concave mirror. ఓకేనమ్మా? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది మిర్రర్, ఇది దర్పణం. మనము ఇది దర్పణము, ఇది పుటాకార దర్పణం. ఇలా లోపటి వైపు ఒత్తబడి ఉంటే పుటాకార దర్పణం. ఈ దర్పణం యొక్క కేంద్రాన్ని మనము ధ్రువము అంటాం, పోల్ అంటాం. అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఈ వక్రతలాన్ని ఉపయోగించి నేను ఒక వృత్తాన్ని గీసిన. ఈ వక్రతలాన్ని ఉపయోగించి నేను ఒక వృత్తాన్ని గీస్తే ఆ వృత్తం యొక్క కేంద్రాన్ని వక్రతా కేంద్రం అనాలి, ఆ వృత్తం యొక్క వ్యాసార్థాన్ని వక్రతా వ్యాసార్థం అనాలి. ఈ ధ్రువానికి మరియు కేంద్రానికి మధ్య ఉన్న బిందువును నాభి అనాలి, దీన్ని ఎఫ్ అనాలి. ఓకేనా? In curved mirror or spherical mirror, center of the mirror is nothing but pole. Radius of the, this is the, I am drawing one circle by using the curved surface of the mirror, and this is nothing but radius of curvature. The center of the circle is known as center of the curvature. Distance between the midpoint between pole and the center of curvature is focus. ఓకేనా? ఇప్పుడు మనకి ఈ విధంగా వస్తా ఉన్నది, రైటా? చూడండి, ఇప్పుడు నేను ఫస్ట్ లా ఏంటిదమ్మా అంటే ఇది ఏంటిదమ్మా? ఇది మామూలుగా పుటాకార దర్పణం. ఇదేంటిదమ్మా? పోల్. ఇదేంటిది? ఫోకస్. ఇదేంటిదమ్మా? Centre of curvature. ఇది ప్రిన్సిపల్ యాక్సిస్. ఇది చూడండి, ఇది దర్పణం అనుకుంటే ఇదేమవుతుంది చెప్పండి? ధ్రువము, ఇది నాభి, ఇది సెంటర్ ఆఫ్ కర్వేచర్ కదా. ఇప్పుడు ఈ సి అవతల ఉన్నటువంటి దూరాన్ని అనంత దూరం అనాలి. జనరల్ గా ఈ అనంత దూరం నుండి వచ్చిన కాంతి కిరణాలు దర్పణం మీద పడిన తర్వాత నాభి గుండా పోతాయి అన్నమాట. First line, the ray of lights coming from infinite distance, after reflection they travel through focus అన్నమాట. ఓకేనా ఆఫీసర్స్? ఓకే. అంటే ఇక్కడ నేను ఏం చేస్తున్నా, ఇన్ఫినిటీ దగ్గర వస్తువును ఉంచితే ప్రతిబింబం ఏడ ఏర్పడుతుందమ్మా? నాభి దగ్గర ఏర్పడుతుంది. So the ray of lights coming from infinite distance, after reflection they travel through focus. That means what? If you keep object at infinite distance, so image will form at focus, right? Second one, now this is ఏంటిదమ్మా? Pole. Pole తర్వాత ఉన్నది ఏంటిది? ఫోకస్. ఫోకస్ తర్వాత ఉన్నది సెంటర్ ఆఫ్ కర్వేచర్, దాని తర్వాత ఉన్నది ఇన్ఫినైట్ డిస్టెన్స్ కదా. ఇప్పుడు ఇది దర్పణం అనుకుంటే ఎక్కడ నుంచి ఇది పోల్ అనమాట, ధ్రువము, ఇది నాభి, ఇది వక్రతా కేంద్రము. ఈ వక్రతా కేంద్రం అవతల ఉన్న దూరాన్ని ఇన్ఫినైట్ డిస్టెన్స్ అంటాం. ఇప్పుడు ఏంటిది అమ్మా అంటే ఇక్కడ చూడండి, సి నుండి బయలుదేరిన కిరణాలు దర్పణం మీద పడ్డ తర్వాత మళ్ళీ సి నుండే ప్రయాణం చేస్తాయి. సి నుండి బయలుదేరిన కిరణాలు దర్పణం మీద పడ్డ తర్వాత మళ్ళీ సి నుండే ప్రయాణం చేస్తాయి. The ray of light coming from center of curvature, after reflection on mirror, they travel through center of curvature only. They travel through center of curvature only. That means what is happening? What is happening? Okay now, if you keep object at C, image also form at C. And third one is, చూడండి ఇక్కడ ఇదేంటిదమ్మా ధ్రువము, ఇదేంటిదమ్మా ఫోకస్, ఇదేంటిదమ్మా సెంటర్ ఆఫ్ కర్వేచర్, ఇదేంటిదమ్మా ఇన్ఫినైట్ డిస్టెన్స్. ఇప్పుడు చూడండి, నాభి నుండి బయలుదేరిన కిరణాలు పరావర్తనం చెందిన తర్వాత అనంత దూరం ప్రయాణం చేస్తాయి అన్నమాట. So the ray of light coming from focus, after reflection they travel up to infinite distance. That means what is happening? If you place object at focus, image will form at infinite distance. చూడండి ఇక అనంత దూరంలో ఉంటే ప్రతిబింబం ఏడ ఏర్పడుతుంది? నాభి దగ్గర. సి దగ్గర ఉంటే ఏడ ఏర్పడుతుంది? సి దగ్గర. ఎఫ్ దగ్గర ఉంటే ఆబ్జెక్ట్ ఉంటే ఏడ ఏర్పడుతుంది? ఇన్ఫినైట్ డిస్టెన్స్ దగ్గర. ఈ విధంగా మనకు ఈ పుటాకార దర్పణంలో ప్రతిబింబ నియమాలు ఉన్నాయి. వీటన్నిటిని రాసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. Thank you, thank you very much.